ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఒకటే కనిపిస్తుంది మనకు కిలారి. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళలో ఉందా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళలో ఉన్నది. కేవలం ముర్రలతో ఉంది కదా, కాయలతో. ఏం చెప్తున్నారు కోడి రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు ఫ్రెండ్స్, మరి సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకైతే. ఏ పక్క సేద్యంలో ఇది? రెండు పక్కల గ్యారంటీనా? రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
చిరుతపల్లి.
చిరుతపల్లి వాసస్సులో. ఏది మండలం దానికి? కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది అరవై తొమ్మిది సారీ ఫ్రెండ్స్ మరి నలభై తొమ్మిది నలభై అరవై తొమ్మిది లాస్ట్ తొంభై.
నలభై తొమ్మిది నలభై అరవై తొమ్మిది
నడిపి ఫ్రెండ్స్ మరి చూసారు కదా, మంచి సైజులో ఉంది దూడైతే. రెండు పళ్ళు అంటే మరి కనిపిస్తుంది కదా. మరి సేద్యానికి కూడా ఇరువైపులు ఇచ్చారట గ్యారంటీ. సేద్య పనులు ఇరువైపులు ట్రైనింగ్ ఇచ్చారట, రెండు పక్కలు కూడా ఇచ్చారు మనకు కూడా గ్యారంటీ. ఎరగం కంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అంటే కొద్దిగా చిన్న సైజ్ అయితే ఆడ ఊర్లో తీసుకుంటారు దాన్ని.
అవునవునా?
కొద్దిగా చిన్నగా ఉండేది.
ఏమన్నా దూడనా రెండు పళ్ళు అంటే? రైట్.